Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఆగస్టు 15, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన భారతదేశానికి సంబంధించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని కువైట్లో కూడా చాలా ఘనంగా నిర్వహించారు. ఇవాళ ఉదయం 8, 8:30 గంటల మధ్య ప్రాంతంలో ఎంబసీ ఆవరణంలో ఈ వేడుకల్ని చాలా ఘనంగా నిర్వహించారు. మన ఎంబసీ యొక్క అంబాసిడర్ అయినటువంటి ఆదర్శ స్వైకా గారు జెండాని ఆవిష్కరించడం జరిగింది. దాని తర్వాత కార్యక్రమాలు అయితే కనుక నిర్వహించారు. అలాగే మన దేశవ్యాప్తంగా అన్ని చోట్ల జెండా పండుగను అయితే కనుక చాలా ఘనంగా నిర్వహించుకున్నారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కువైట్లో ఉన్నటువంటి మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న Fk జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి ఒక మంచి ఆఫర్ని ప్రకటించారు. ప్రస్తుత పరిస్థితుల్లో మనం బంగారం కొనాలి అనేసి అంటే బంగారం కొనడం వరకు ఓకే, దాని తర్వాత మేకింగ్ ఛార్జెస్ అనేటప్పటికీ చాలామందికి ఇబ్బంది ఏర్పడుతుంది. ఎందుకంటే చాలా ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది మేకింగ్ ఛార్జెస్. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఏం చేశారంటే 2 రోజుల పాటు, రేపు ఎల్లుండు శుక్రవారం మరియు శనివారం 2 రోజుల పాటు కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ పైన మేకింగ్ ఛార్జెస్ అనేటువంటిది 0 to 500 pills అని చెప్పేసి చేశారు. అంటే కూలీ వస్తువు పైన కూలీ అనేటువంటిది ఏదైతే వేస్తారో ఆ కూలీ కొన్ని వస్తువుల్లో 0 ఉంటుంది, అంటే ఎలాంటి మేకింగ్ ఛార్జెస్ ఉండవు. కొన్నిట్లో రూబా దినార్ వరకు తీసుకోవడం జరుగుతుంది, కొన్నిట్లో నూసు దినార్ అంటే మ్యాక్సిమం అంటే నూసు దినార్ వరకు మేకింగ్ ఛార్జెస్ తీసుకోవడం జరుగుతుంది. మీ అదృష్టం బాగుంటే 0 కూడా ఉండొచ్చు. కాబట్టి మేకింగ్ ఛార్జెస్లో ఇంతటి తక్కువ తీసుకోవడం అలాగే ఇంతవరకు ఎవరు కానీ చేయలేదు. కాబట్టి ఎవరైనా బంగారం కొనాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు మీరు బంగారం తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా వరకు మీకు డబ్బులు అయితే కనుక ఆదా అవుతుంది. సో అడ్రస్ మరొకసారి చెప్తున్నాను, మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతేలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి Fk జ్యువెలర్స్. సో ఇది మీకు అందరికీ నేను చాలా రోజులుగా చెప్తున్నాను అడ్రస్ అయితే కనుక. సో చాలా ఈజీగా మీరు ఐడెంటిఫై చేయొచ్చు. కావాలంటే మీకు ఆ షాప్కి సంబంధించిన లొకేషన్ కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే కనుక ఇస్తాను. అలాగే దానికి సంబంధించిన నెంబర్లు కూడా మనం ఏదైతే రేట్ చెప్తుంటాం మీకు ఆ రేట్ చెప్పేటువంటి బ్యానర్లు కూడా కింద నెంబర్లు అయితే ఉంటాయి, వాటికైనా సరే మీరు కాల్ చేయొచ్చు. కాకపోతే డైరెక్ట్గా విజిట్ చేయండి, ఆ సెలెక్టెడ్ వస్తువులు ఏమిటి అనేటువంటిది మీరు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చిన వస్తువుని మీరు తీసుకోవచ్చు. అది ఓన్లీ లిమిటెడ్ ఆఫర్, రేపు ఎల్లుండి మాత్రమే ఉంది. కాబట్టి మీరు ఎంత తొందరగా వెళ్తే మీరు అంత తొందరగా ఆ వస్తువులు తీసుకోవడానికి ఏదైనా అవకాశం ఉంటుంది. ఎందుకంటే సెలెక్టెడ్ ఐటమ్స్ అన్నారు కాబట్టి త్వరగా వస్తువులు కూడా అయిపోవచ్చు. కాబట్టి బంగారం కొనాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం, దీన్ని తప్పకుండా వినియోగించుకోగలరు.
మంకీ పాక్స్ గురించి చాలామంది వినుంటారు. ఇది ఇప్పుడు కొత్తగా వచ్చింది అయితే కనుక కాదు, గతంలో ఉండింది. దాని తర్వాత కరోనా తర్వాత కూడా ఒకసారి బయటపడింది. అప్పుడు ఒకసారి మెడికల్ ఎమర్జెన్సీని ప్రకటించారు WHO వాళ్ళు. ఇప్పుడు మరొకసారి WHO వాళ్ళు ఈ మంకీ పాక్స్ సంబంధించి మెడికల్ ఎమర్జెన్సీని అయితే కనుక ప్రకటించారు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి కేసులు కొద్దిగా ఎక్కువగా నమోదవుతున్నాయి. ఆఫ్రికా మరియు చుట్టుపక్కల దేశాలతో పాటుగా మొత్తం మీద సుమారు ఒక 70 దేశాల్లో ఇప్పటి వరకు 13,700 కేసులు నమోదైనట్లు, అలాగే 450 మరణాలు కూడా సంభవించినట్లు తెలియజేస్తున్నారు. సో దీంతో మెడికల్ ఎమర్జెన్సీని ప్రకటించింది WHO, అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు, అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు. అలాగే దీనికి సంబంధించిన లక్షణాలు ఎలా ఉంటాయి అనేసి అంటే మీరు డిస్ప్లేలో అయితే ఫోటో చూడొచ్చు. మనకి జనరల్గా సింపుల్గా చెప్తాను చూడండి, చికెన్ పాక్స్ కానీ అలాగే స్మాల్ పాక్స్ కానీ అంటారు. అంటే అమ్మతాలు వచ్చినప్పుడు ఎలాగైతే మీకు గుల్లలు వస్తుంటాయి, ఒంటిపైన బొబ్బులు కానీ దద్దుర్లు కానీ ఇలాంటివి సేమ్ అదేవిధంగా రావడం జరుగుతుంది. విపరీతమైనటువంటి కండరాల నొప్పులు ఉంటాయి, జ్వరంగా రావచ్చు. సో ఇలాంటి లక్షణాలు హెవీగా ఉంటాయి అన్నమాట దీంట్లో. అయితే ఇది వచ్చిన తర్వాత వెంటనే ఏదైనా జరిగి మనిషి ప్రాణాలు కోల్పోతారంటే మనిషి నుంచి మనిషికి వ్యాపించేదైతే కొద్దిగా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. కానీ వచ్చిన తర్వాత దాని ప్రభావం అయితే కనుక చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది బయటపడడానికి 5 నుంచి 21 రోజులు టైం అయితే కనుక పడుతుంది. సో మనం వీలైనంత త్వరగా దాన్ని కనుక గుర్తించినట్లయితే దానికి ట్రీట్మెంట్ అనేది అందుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే ఆలస్యం చేసినట్లయితే అది ప్రాణం మీదకి రావచ్చు అనేసి అంటున్నారు. అయితే కరోనా అంతటి ప్రమాదం అయితే కనుక కాదు, కాకపోతే ప్రమాదమే. కాబట్టి ముందు జాగ్రత్తలు తప్పనిసరి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ కూడా దీనిపైన ప్రస్తుతానికి దృష్టి పెట్టింది, దీన్ని నిశితంగా పరిశీలిస్తుంది. సో కువైట్లో ఎవరైతే బయట దేశాల నుండి వస్తుంటారో, అందులో ముఖ్యంగా ఆఫ్రికన్ కంట్రీస్ నుండి ఎవరైతే వస్తుంటారో అలాంటి వారిపైన టెస్టులుగా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఒక కేసు ఎంటర్ అయినా సరే ప్రాబ్లమే కదా. కాబట్టి ఎక్కువగా ఇది ఆఫ్రికాలో వ్యాప్తి చెందినది. ఇప్పుడు ప్రస్తుతానికి 70 దేశాలు అంటే చుట్టుపక్కల అన్ని దేశాలకు కూడా వ్యాప్తి చెందినది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని కువైట్ గవర్నమెంట్ కూడా ప్రస్తుతానికి గట్టి చర్యలు అయితే కనుక తీసుకుంటుంది. బయట దేశాల నుండి వచ్చే వాళ్ళకి కొన్ని టెస్టులు కూడా నిర్వహించడం జరుగుతుంది. సో ఇది మన భారతదేశంలో కూడా ప్రభావం చూపిస్తుంది అనేసి అంటే అది మనం చెప్పలేం, అది వ్యాప్తి చెందేటువంటి పరిస్థితిని బట్టి ఉంటుంది. ఇంకా ఇది ప్రయోగ దశలోనే ఉంది. అది ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది అనే దాని గురించి మన గవర్నమెంట్ అయితే కనుక అది వచ్చినా సరే మేము ధైర్యంగా ఎదుర్కోగలం అనేసి అంటున్నారు. కాకపోతే జాగ్రత్తలు తప్పనిసరి, ముందు జాగ్రత్తలు అయితే కనుక. ఇది యాక్చువల్లీ ఫస్ట్ వచ్చిందైతే జంతువుల నుండి జంతువులకి వచ్చేటువంటిది, దాని తర్వాత జంతువుల నుంచి మనుషులకు వ్యాపించింది. మనిషి నుంచి మనిషికి కొద్దిగా తక్కువే, కానీ ఒకసారి వచ్చిన తర్వాత ఇబ్బంది అనేటువంటి చాలా ఎక్కువగా పెడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఇలాంటివి ఏదైనా వచ్చినప్పుడు ఏంటి పరిస్థితి? గవర్నమెంట్ వాళ్ళు అయితే ట్రీట్మెంట్ చేస్తారు, బాగుంది. అయితే మనం డబ్బులు పెట్టి చూపించుకోవాలి అనేసి అంటే దానికి వంతు మనకు కొంత డబ్బులు ఉండాలి కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పుడున్నటువంటి సీజన్లో, ఇప్పుడు ఎలాగో చలికాలం ఇంకా స్టార్ట్ అవుతుంది, సో అలాంటి విష జ్వరాలు కూడా స్టార్ట్ అయ్యాయి. సో ఈ విష జ్వరాల బారిన పడి చాలామంది డబ్బులు అయితే కనుక వేస్ట్ చేసుకుంటుంటారు. అంటే వేస్ట్ అంటే ఇంకా ప్రాణం మీదకి వచ్చినప్పుడు తప్పదు కదా. సో డబ్బులు అయితే ఖర్చు పెడుతుంటారు, వాళ్ళు పొదుపు చేసుకున్న డబ్బులు కూడా పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో ఈ హాస్పిటల్లో ఆ విధంగా డబ్బులు అయితే కనుక ప్రస్తుతానికి తీసుకుంటున్నారు. ఆ విషయం మీకు అందరికీ తెలుసు. అట్లీస్ట్ 1 or 2 days admit అయినా సరే 30,000 40,000 బిల్ అవుతుంది. ఇంకా వేరే ఏదైనా ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గిందని కానీ, లేదంటే ఇంక వేరే ఏదైనా సివియర్ అయితే కనుక లక్షల్లోనే బిల్ అయితే కనుక అవుతుంది. కాబట్టి ఇలాంటి వాటిని మనం భరించకుండా ఇన్సూరెన్స్ వాళ్ళ చేత భరిస్తే ఎలా ఉంటుంది అంటే వాళ్ళు దాన్ని పేవే చేసుకుంటే ఎలా ఉంటుంది?
మంచిదే కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక చేయించి పెట్టుకోండి. భవిష్యత్తులో ఇలాంటివి ఏవి రాకూడదని చెప్పేసి మనం కోరుకుందాం. ఒకవేళ వచ్చినా సరే అప్పుడు మనం ధైర్యంగా ఉండొచ్చు, ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు దానికి అయ్యేటువంటి అమౌంట్ మొత్తాన్ని పెట్టుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక చేయించుకోండి. మీకు ఎవరైనా సరే ఇంకా హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోకుండా డిస్ప్లే అయితే నేను ఒక నెంబర్ ఇచ్చినాను, ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు అయితే కనుక నేను అందిస్తాను. మన భారతదేశానికి సంబంధించినటువంటి 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కువైట్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి Sheikh Ahmad Abdullah Al Ahmad Al Sabah గారు మన దేశ రాష్ట్రపతి గారు అయినటువంటి ద్రౌపది ముర్ము గారికి కేబుల్ సందేశాన్ని పంపించారు. జిలీబ్ అల్ షువేక్ ప్రాంతంలో కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా సుమారుగా ఒక 210 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు, 14 మందిని అరెస్ట్ చేసినట్లు తెలియజేస్తున్నారు. వీటితో పాటుగా నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళని కూడా అదుపులో తీసుకుంటూ తెలియజేస్తున్నారు. ఒక 11 మంది కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళని, అలాగే నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఒక 7గురిని, మరియు అకామాలు ఎక్స్పైరీ అయిపోయినట్టు వాళ్ళు ఒక ఇద్దరిని, వీధి వర్తకులు ఎవరైతే ఉంటారంటే వ్యాపారం రోడ్లపైన చేస్తుంటారు కదా, అలాంటి వారిలో ఒకరిని, అలాగే ప్రయాణ నిషేధం ఉన్నా సరే కువైట్లకి ఎవరైతే ఎంటర్ అయ్యి ఉంటారో అలాంటి వారిని ఒకరిని గుర్తించి వారిని కూడా అరెస్ట్ చేసినట్లు తెలియజేస్తున్నారు. మన భారతదేశానికి సంబంధించినటువంటి విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి డాక్టర్ ఎస్ జైశంకర్ గారు మీకు అందరికీ తెలుసు కదా, ఆయన అధికారి పర్యటనలో భాగంగా ఈ నెల 18వ తారీఖున కువైట్కి చేరుకోనున్నట్లు సమాచారం. కువైట్కి చేరుకున్న తర్వాత వీళ్ళు ప్రస్తుతానికి ఉన్నటువంటి ద్వైపాక్షిక సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఈ సంబంధాలని బలోపేతం చేసేటువంటి దిశగా చర్చలు అయితే నిర్వహించున్నారు. రాజకీయం, వాణిజ్యం, పెట్టుబడులు, ఇంధనం, భద్రత, సాంస్కృతిక, అలాగే కౌన్సిలర్ ఇలాంటి వాటిపైన, అలాగే ప్రజా సంబంధాలకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిపైన, అలాగే ప్రాంతీయ అంతర్జాతీయ సమస్యలపైన అభిప్రాయం అనేటువంటిది సేకరించి ఆ దిశగా చర్చలు అయితే నిర్వహించున్నారు. సో ఏదైనప్పటికీ మన విదేశాంగ శాఖ మంత్రి ఈ నెల 18వ తారీఖున కువైట్కి చేరుకోనున్నట్లు సమాచారం. కువైట్లో లగ్జరీ కార్లను లక్ష్యంగా చేసుకొని వాటికి ఉన్నటువంటి టైర్లను దొంగతనం చేస్తున్నటువంటి ఒక వ్యక్తిని భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. పోలీసు వాళ్ళకి చాలా కంప్లైంట్స్ ఎదురుకు వచ్చాయి. దాని తర్వాత వీళ్ళు ఏం చేశారంటే నిఘా పెట్టి ఆ వ్యక్తిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత అతను అవునని చెప్పేసి ఒప్పుకున్నాడు. అలాగే దొంగలించినటువంటి ఆ టైర్లు ఏవైతే ఉంటాయో వాటిని తరలించడం కోసం రెంట్కి ఒక వ్యాన్ని కూడా తీసుకున్నట్లు అతను ఒప్పుకున్నాడు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి అతను అదుపులో తీసుకున్నారు. ఇతను ముఖ్యంగా హవల్లి మరియు అహ్మది ఈ గవర్నరేట్లో ఎక్కువగా దొంగతనాలకు పాల్పడినట్లు చెప్తున్నారు. తైమా ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ప్రముఖ కార్ గ్యారేజ్లో పనిచేస్తున్నటువంటి ఒక ప్రవాసీయుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు, ఒక ఇంజిన్ని దొంగతనం చేశారు అని చెప్పేసి. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కొద్ది రోజుల క్రితం ఒక వ్యక్తి ఒక వెహికల్ని తీసుకొచ్చి దీనికి ఇంజిన్ మార్చాలని చెప్పేసి అడిగాడు. అయితే ఇతను వారం రోజులు టైం పడుతుందని చెప్పేసి చెప్పాడు. అయితే వారం రోజుల తర్వాత వస్తానని చెప్పేసి వెళ్ళిపోయాడు. అతను వారం రోజుల తర్వాత వచ్చి ఇంజిన్ అంతా బిగించామని చెప్పేసి అతను చెప్పిన తర్వాత ఆ వెహికల్ని ఒకసారి నేను ట్రయల్ చేస్తానని చెప్పేసి రోడ్డుపైకి తీసుకెళ్ళడం, అట్నుంచి అటే మాయమైపోయాడు. దాని తర్వాత అతను రాలేదు. సో అప్పుడు తెలుసుకున్నాడు ఇతను, ఓ ఇతను మనల్ని మోసం చేసాడు అని చెప్పేసి. వీళ్ళు కాంట్రాక్ట్ అయితే కనుక 220 దినాలు కుదుర్చుకోవడం జరిగింది. సో డబ్బులు నేను జస్ట్ ట్రయల్ చేసి బండి బాగుందా లేదా చూసి మీకు ఇస్తానని చెప్పేసి వెళ్ళిపోయాడంట. సో దీంతో అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అతనికి ఇచ్చాడు. అయితే అతని పేరు కానీ మిగతా డీటెయిల్స్ ఏమీ లేవు.
ఆ బండి యొక్క రంగు ఇవి మాత్రమే గుర్తున్నాయని చెప్పేసి చెప్పాడు. సో వాటి ఆధారంగా ప్రస్తుతానికి విచారణ చేపట్టారు పోలీసు వాళ్ళు. కువైట్లోని సాద్ అల్ అబ్దుల్లా ఈ ప్రాంతంలో కార్లను నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తూ డ్రిఫ్టింగ్ చేస్తున్నటువంటి ఒక వ్యక్తిని భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. దాంతో భద్రతా అధికారులు నెంబర్ ప్లేట్ కూడా లేదంట ఆ వెహికల్కి. అయితే సీసీ కెమెరాల ఆధారంగా ఎట్టకేలకి ఆ వెహికల్ని అతనికి స్వాధీనం చేసుకున్నారు. అలాగే దాన్ని నడిపినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని పైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని ఎవరైతే అక్రమ మార్గాల ద్వారా పొందింటారో అలాంటి వారికి సంబంధించిన పౌరసత్వాన్ని ఉపసంహరించుకోవడం జరుగుతుంది కొద్ది రోజులుగా. ఇందులో భాగంగా మరొకసారి గవర్నమెంట్ అయితే తెలియజేసింది, ఒక 20 మందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని ఉపసంహరించుకున్నట్లు, అంటే వారికి సంబంధించిన పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేసినట్లు తెలియజేస్తున్నారు. మన భారతదేశంలో జంతువులను హింసించరాదు అనేటువంటి ఒక చట్టం అయితే ఉంది. ఆ విషయం మీకు అందరికీ తెలుసు కదా. పెంపుడు జంతువులు కనుక హింసించినట్లయితే 3 నెలల వరకు జైలు శిక్ష అయితే కనుక ఉంటుంది. అదే వన్యప్రాణులు కనుక హింసించినట్లయితే 3 సంవత్సరముల నుంచి 7 సంవత్సరముల వరకు జైలు శిక్ష ప్లస్ జరిమానా కూడా ఉంటుంది. సో ఇవన్నీ ఇప్పుడు మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే మహారాష్ట్రలో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఆ సంఘటన ఏమిటంటే అక్కడ మహారాష్ట్రలో ఉన్నటువంటి నేషనల్ పార్క్ ఏదైతుందో అందులో ఉన్నటువంటి పులులను లెక్కించడం కోసం అని చెప్పేసి ఆ అడవిలో వీళ్ళు కొన్ని సీసీ కెమెరాలు అయితే కనుక ఏర్పాటు చేశారు. ఆ సీసీ కెమెరాల ద్వారా ఎన్ని పులులు వస్తున్నాయి, ఎటు వెళ్తున్నాయి, ఏమిటనేటువంటి కొన్ని లెక్కలు అయితే కనుక వాళ్ళు క్యాల్కులేట్ చేయడం జరుగుతుంది. అయితే ఒక 2 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి కెమెరాల్లో ఒక కెమెరా అయితే కనుక అటవీ అధికారులకి కనపడలేదు. దాంతో దాని చుట్టుపక్కల ఉన్నటువంటి మరికొన్ని కెమెరాలు ఉంటాయి కదా, సో వాటి ఆధారంగా వీళ్ళు కనుక్కునేది ఏమిటంటే ఒక నలుగురు వ్యక్తులు ఆయుధాలతోటి అడవిలోకి ప్రవేశించినట్లు అక్రమంగా వీళ్ళు గుర్తించారు. దాని తర్వాత స్థానికంగా విచారించి ఆ నలుగురు వ్యక్తులను ఇతనికి అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకుని విచారించగా వీళ్ళు మాత్రం అడవిలోకి అక్రమంగా వెళ్ళినట్లయితే ఒప్పుకున్నారు. వీరి దగ్గర నుంచి మొబైల్ ఫోన్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకుని వీడియోలు పరిశీలించగా వీళ్ళు అడవిలో ఉన్నటువంటి కొన్ని జంతువులను వేటాడినట్లు, వాటిని చంపినట్లు ఆధారాలుగా లభించాయి. అయితే ఆ వీడియోలో ఇంకొక వీడియోని అయితే చూస్తారు. అది చూసి ఒకసారిగా అటవీ అధికారులు కంగుతున్నారు. అదేమిటంటే సుమారుగా 4.5 అడుగుల పొడవు ఉన్నటువంటి ఒక ఉడుము గురించి మీకు అందరికీ తెలుసు కదా. సో అలాంటి ఉడుము పైన వీళ్ళు అత్యాచారం చేసినట్లు ఆ వీడియోలో ఉంది. అయితే వాళ్ళు మేము చేయలేదు అని చెప్పేసి అంటున్నారు.
ప్రస్తుతానికి ఆ వీడియోలు విశ్లేషణ కోసం చెప్పేసి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి పంపించారు.
అవి ఇంకా వాటిపైన పూర్తి వివరాలు తెలుసుకోవడం కోసం, అది నిజమేనా లేకపోతే వేరే వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి వచ్చిందా లేదంటే అక్కడ జరిగినటువంటిది నిజమేనా ఏంటనేది పూర్తి వివరాలు అయితే అప్పుడు తెలియనుంది. సో ఇది కనుక ఒకవేళ నిరూపితమైతే వీళ్ళకి పడేటువంటి శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. ఆల్రెడీ వీళ్ళు అక్రమంగా అడవిలోకి ప్రవేశించి వేటాడారు కాబట్టి 3 నుంచి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష, 5 లక్షలు జరిమానా ఉంటుంది. ఒకవేళ ఆ ఉడుము పైన కనుక వీళ్ళు అత్యాచారం చేసినట్లు నిరూపితమైతే 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష ప్లస్ జరిమానా కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. చూడండి ఏ విధంగా తయారయ్యారు. అడవిలోకి వెళ్ళి అడవి జంతువులే క్రూరమైనటువంటి, ఆ క్రూరమైనటువంటి జంతువులపైన వీళ్ళు ఇంకెంత క్రూరంగా ప్రవర్తించారో చూడండి. సో ప్రస్తుతానికైతే దీనిపైన ఇంకా విచారణ అయితే కొనసాగుతుంది. ఇది పూర్తి అయిన తర్వాత దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనకి తెలియడానికి అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 5 సంవత్సరాల తర్వాత అన్నా క్యాంటీన్లు మరోసారి పునఃప్రారంభమయ్యాయి.
పేదవాడి ఆకలి తీర్చడమే లక్ష్యంగా ఈ అన్న క్యాంటీన్లు అయితే కనుక ఓపెన్ చేశారు. వీటికి దాతలు ఎవరైనా ఉంటే దానం చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ గవర్నమెంట్ అయితే కనుక కోరుతుంది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 274 రూపాయల 4 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వచ్చినటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న Fk జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 378 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 403 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, మీకు నేను చెప్పాను కదా, Fk జ్యువెలర్స్ వాళ్ళు రేపు ఎల్లుండి స్పెషల్ ఆఫర్ని అయితే ప్రకటించారు. సెలెక్టెడ్ జ్యువెలరీ పైన మేకింగ్ ఛార్జెస్ అనేటువంటిది 0 నుంచి 500 పిల్స్ వరకు మాత్రమే తీసుకుంటున్నారు. అంటే కూల్ అనేటువంటిది కొన్ని వస్తువులపైన పూర్తిగా ఉండదు, కొన్ని వస్తువులపైన మ్యాక్సిమం అంటే 100 వరకు తీసుకోవడం జరుగుతుంది. సో ఇలాంటి ఆఫర్ ఎవరికైనా ఇంతవరకు ప్రకటించి ఉండకపోవచ్చు బహుశా. మంచి అవకాశం, ఎవరైనా బంగారం కొనాలనుకున్న వాళ్ళు ఉంటే ఇప్పుడు కొనుక్కోవడానికి ట్రై చేయండి. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.